మా కాలనీ వినాయకుని దగ్గర లక్ష ఉండ్రాళ్ల పూజ అయితే ఘనంగా నిర్వహించారు. ఇంతకీ మా కాలనీ పేరు చెప్పనే లేదు కదండి, వెంకటేశ్వర నగర్ కాలనీ మౌలాలి అండి. గత పదమూడు సంవత్సరాలుగా జ్యోతి రమణ గారు మరియు వారి బృందం వినాయకుని ఉత్సవాలు అయితే చాలా ఘనంగా నిర్వహిస్తున్నారండి.
మామూలుగా Ganesh మండపాల్లో కుంకుమ పూజలు, కోలాటాలు, దాండియా అందరూ చేస్తారండి. కానీ ఇలా లక్ష ఉండ్రాళ్ల పూజ అనేది చాలా అరుదు. ఇలా చేయడానికి ఒక్కరితో అవ్వదు, సమిష్టి కృషి కావాలి. మా కాలనీలో ఉన్న మహిళా భక్తులందరూ కూడా మేమున్నామంటూ ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో పరిశుభ్రంగా అందరూ కలిసి ఉండ్రాలనైతే చేశామండి.
ప్రభు చరిత్ర సునివే కోరసియ రామ లఖన సీత ప్రభు చరిత్ర సునివే కోరసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూపధరి సియహి దిఖావ వికట రూపధరి లంక జరావ భీమ రూపధరి అసుర
ఇలా చేసిన ఈ ఉండ్రాళ్లను ఆవిరికి ఉడికించి భక్తులందరి చేత ఉండ్రాళ్లతో అభిషేకమైతే చేయించారండి. చూడండి, ఆ ఏకదంతుణ్ణి చూడడానికి రెండు కనులైతే చాలవండి. ఈ పూజను మా అందరితో పాటు మీరందరూ కూడా చూడాలని ఈ వీడియోనైతే తీయడం జరిగిందండి.
అవిరాదసాదురతో ఆనాపరదక్షిణేనాభిసమ్మేన ప్రవశ ఇంద్రమానో వసోర్నిర్వాకో ఉపక్రమస్తావరదు శతారుష్ట.
ఇలా అభిషేకం చేసిన ఉండ్రాళ్లను పోపు వేసి కలిపి వచ్చిన భక్తులందరికీ ప్రసాదంగా పంచిపెట్టడం జరిగిందండి.
మీరు ఎప్పుడైనా ఈ పూజ గురించి విన్నారా అండి? వింటే కమెంట్ అయితే చేయండి అండి. గణపతి బప్పా మోరియా.